ప్రజాపాలన ద్వారా సమస్యలు లేని రాష్ట్రంగా తెలంగాణను చేయాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిమతమని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి అన్నారు. భూభారతి చట్టం క్షేత్రస్థాయిలో అమల్లో తీసుకురావడానికి విస్తృత కసరత్తు జరుగుతోందని, వారంలో విధి విధానాల రూపకల్పన జరుగుతుందని కోదండరెడ్డి తెలిపారు. లీఫ్ సంస్థ ఆధ్వర్యంలో భూభారతిపై జనగామ జిల్లా పాలకుర్తిలో మొదటిగా జరిగిన అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువస్తున్న భూభారతి చట్టం ప్రయోజనాలపై అవగాహన కల్పించారు. రైతు సమస్యల సత్వర పరిష్కారానికి భూభారతి తీసుకొచ్చామంటున్న కోదండరెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
భూభారతి చట్టంపై రాష్ట్రంలో తొలిసారిగా రైతులకు అవగాహన కార్యక్రమం పాలకుర్తిలో జరిగింది. ఈ సమావేశానికి కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి అలాగే ఇతర ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. మరి ఈ భూభారతి చట్టం ఎప్పుడు అమల్లోకి రాబోతుంది, అలాగే దీనివల్ల రైతుల సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతుంది అనేది కోదండరెడ్డి గారిని అడిగి తెలుస్తుంది.
భూభారతి కానీ, అమెరికా కంపెనీని మార్చడం కానీ, ఆర్ఓఆర్ చట్టం తేవడం కానీ అన్నీ అయిపోయినాయి. చట్టానికి సంబంధించిన విధి విధానాలు నిర్ణయం చేయాలి. అది వారం రోజులలో కంప్లీట్ అవుతుంది. ఎవరైనా ఒక బాధితుడు రైతు తనకు హక్కు పుస్తకం రాకపోతే ఆ దాని ప్రకారంగా అక్కడ చేయాలి. ఇంకా చాలా కీలకంగా ఏమిటంటే పార్ట్ బిలో ఉన్నాయి 18 లక్షల ఎకరాల భూమి ఉంది. రోజువారీగా వస్తున్న దరఖాస్తులు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ పరిష్కారానికి మళ్ళీ ఒకసారి గ్రామాలకు వెళ్ళి అది పేరేదైనా కానివ్వండి, రెవెన్యూ సదస్సు అంటారా, గ్రామ సభ అంటారా, అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి ముఖ్యమంత్రి గారు రెవెన్యూ మినిస్టర్ గారికి ఇదివరకే సూచన చేయడం జరిగింది. ఏ ఒక్క గుంటకు కూడా హక్కు లేని గ్రామం ఉండొద్దు అనేదే ఒక రైతు బిడ్డగా రేవంత్ రెడ్డి గారి ధ్యేయం. దీన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం.
గత చట్టంతో పోలిస్తే ఈ చట్టంలో ఏ మేరకు ప్రయోజనం కలుగుతుంది రైతులకు?
గ్రామ గ్రామాలకు వెళ్ళినప్పుడు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లలో కూడా కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ పెట్టడం జరిగింది. ఇంత విస్తారంగా అభిప్రాయాలు తీసుకున్నది గతంలో ఎప్పుడూ లేదు. తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టరు, సిసిఎల్ఏ కాకుండా ఇంకా ఏమైనా సమస్యలు పరిష్కారం కాకుండా ఉంటే ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఏ విధమైన సమస్య లేకుండా సివిల్ కోర్టులకు వెళ్తే సమస్య పరిష్కారం కావడానికి బాగా ఆలస్యం జరుగుతుంది కాబట్టి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసినాం. ట్రిబ్యునల్లో కూడా కాలపరిమితి పెట్టినాం. సో ఇన్ని నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక దృక్పథంతో, ఒక దీక్షతో ఉన్నాడు. అదేవిధంగా క్యాబినెట్ కూడా అదే అభిప్రాయంతో ఉన్నది కాబట్టి అందరికీ న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం డబ్బుతో కూడుకున్న సమస్య అయినా, రెవెన్యూ సమస్య అయినా, ఇంకా ఏ సమస్య అయినా కూడా ఈ ప్రభుత్వం సంవత్సరంలో ఇంత భారీ కార్యక్రమాలు మొదలుపెట్టి చేసింది గతంలో ఎప్పుడు కూడా లేదు. ఇంకా 4 సంవత్సరాలు సమస్యలు లేని రాష్ట్రంగా, ప్రజాపాలనగా, ఇందిరమ్మ పాలనగా, ప్రజలే పరిపాలకులు అనే మా నినాదం పూర్తి చేస్తాం.
ధన్యవాదాలండి. ఇక స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఉన్నారు. మేడం చెప్పండి, పాలకుర్తిలో తొలిసారిగా నిర్వహించిన ఈ సమస్య స్పందన ఎలా వచ్చింది?
పాలకుర్తి నియోజకవర్గంలో భూభారతి చట్టం మీద అవగాహన కోసమని ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ కూడా లేని విధంగా మొట్టమొదట మన నియోజకవర్గంలోనే ఇది చేయడం జరిగింది. ఎందుకంటే మేము చొరవ తీసుకొని మన నియోజకవర్గంలో పాలకుర్తిలో ఈ సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ఇది పాలకుర్తి నియోజకవర్గంలో భూ సమస్యలు చాలా అంటే చాలా ఉన్నాయి. పొద్దున్న లేస్తే సగం వాళ్ళే వస్తూ ఉంటారు. మరి అవన్నీ కూడా తీరాలంటే మన భూభారతి చట్టం ద్వారా తీరుతాయి. మరి దీనిపైన అవగాహన వాళ్ళకు ఉండాల్సిందే, ప్రజలకి, రైతులకు అని చెప్పి మనం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినాం. దానికి పిలవగానే వచ్చిన చైర్మన్ కోదండరెడ్డి గారికి, మరి అట్లనే రూపకర్త అయిన ఈ చట్టం రూపకర్త అయిన సునీల్ రెడ్డి గారికి, కమిషన్ మెంబర్స్ భవానీ అక్క మరి వెంకన్న గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ధరణి అనేది ఎట్లా తీసుకొచ్చిండ్రో మరి అది వాళ్ళకే తెలియాలి. ఏదైనా చట్టం తీసుకొని వస్తే దాని ద్వారా సమస్యలు తీరాలి కానీ కొత్త తలకాయ నొప్పులు, కొత్త కొత్త సమస్యలు రేపెత్తిన ఏదైనా చట్టం అంటూ ఉందంటే నాకు తెలిసినంత మట్టుకైతే ధరణినే అండి. ఎక్కడైనా మీరు ఏ ఊరికైనా పోండి, ఏ తండకైనా పోండి, ఇదే మైక్ ఇదే కెమెరా పట్టుకొని పోండి, పోయి ఇక్కడ ధరణి సమస్య లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడగండి. అట్లా ఏ తండా ఉండదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఊరు కూడా ఉండదు. ఇంత అన్యాయం జరిగింది చాలా మందికి, భూ యజమానులకి, చాలా మందికి, రైతులకి ఈ ధరణి చట్టం వల్ల చాలా అంటే చాలా నష్టం జరిగింది. మరి దీని ద్వారా లాభం ఎవరికి జరిగిందో ఆ లాభం పొందిన వాళ్ళకే తెలియాలి, అది వాళ్ళకే వదిలేస్తున్నాం.
కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV news, Palakurthi.